క్యాన్సర్ అనే పేరు వినగానే మనకు ఓ తీవ్రమైన వ్యాధి గుర్తుకు వస్తుంది. కానీ ఈ వ్యాధి చరిత్ర ఎంత పాతదో తెలుసా? ఈ వ్యాధికి సంబంధించిన మొదటి ఆధారాలు పురాతన ఈజిప్ట్ కాలం నాటివి. సుమారు పదహారు వందల బీసీలో రచించబడిన ఓ వైద్య గ్రంథంలో కొందరి వృద్ధుల గురించి వివరించబడింది. అందులో కొన్ని రకాల వ్యాధులకు చికిత్స లేనిదిగా చెప్పారు. వాటికి ఎటువంటి చికిత్స ఉండదని వారు భావించారు. ఇవే ఆధునిక వైద్యంలో క్యాన్సర్గా పరిగణించబడుతున్న వ్యాధుల గుర్తింపులు. ఈ వ్యాధికి క్యాన్సర్ అనే పేరు ఎవరు పెట్టారు? అది హిప్పోక్రటీస్ అనే గ్రీకు వైద్యుడు. క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై నుంచి మూడు వందల డెబ్భై మధ్య జీవించిన ఆయన వృద్ధులను చూసి వాటిని కార్కినోస్ అంటే క్రాబ్ రా ఉన్నట్లు అభివర్ణించారు. వృద్ధుల చుట్టూ ఉండే నరాల ఆకారాలు క్రాబ్ కాళ్లలా ఉండటం వల్ల ఆయన ఆ పేరు పెట్టారు. తరువాత రోమన్లు అదే పదాన్ని లాటిన్లో క్యాన్సర్ అనే పేరుగా మార్చారు.